హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో మనం మహేష్ బాబు మీద దారుణంగా ట్రోల్స్ అయితే మీమ్ పేజెస్ అయితే ట్రోల్స్ చేస్తున్నారు. మీమ్స్ పేజెస్లో పోస్టులు కూడా పెడుతున్నారు. సో ఎందుకు అలా చేస్తున్నారు అనే దాన్ని ఈ వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకుందాం. సో నిన్న మనం మొన్నను ఈ ఆడియో ఫంక్షన్ అయితే pre audio function or release event cinema promotion కోసం గుంటూరు కారం వాళ్ళు ఒక ఈవెంట్ అయితే ఆర్గనైజ్ చేశారు, శ్రేయాస్ మీడియా వాళ్ళు విజయవాడలో. సో ఆ ఈవెంట్లో మహేష్ బాబు గారు కొంచెం ఎమోషనల్ అయ్యారు. వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో కృష్ణ గారు ఇవాళ ఆడియో ఫంక్షన్లో కానీ ఆ పర్టికులర్ ఈవెంట్లో కానీ లేనందుకు ఆయన భావోద్వేగానికి అయితే గురయ్యారు. సో దాన్ని పట్టుకొని మీమ్ పేజెస్ కానీ ట్రోల్ పేజెస్ కానీ ఎవరైతే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ మహేష్ బాబుకి యాంటీ ఫ్యాన్స్ ఉంటారు కదా, ప్రతి హీరోకి ఫ్యాన్స్ యాంటీ ఫ్యాన్స్ ఉంటారు. సో ఆ యాంటీ ఫ్యాన్స్ ఏం చేశారంటే, సో ఇలాగా సినిమాలో కంటెంట్ లేదు కాబట్టి సింపతి పెట్టుకొని సినిమా ప్రమోషన్ చేస్తున్నారు. తండ్రి యొక్క చావును కూడా ఇలాగా కృష్ణ గారి డెత్ను కూడా సినిమా ప్రమోషన్కి యూజ్ చేయడం వాళ్ళకి నచ్చట్లేదంట. ఎందుకంటే సినిమాలో కంటెంట్ లేదు కాబట్టి వాళ్ళు ఇలా ప్రమోషన్కి యూజ్ చేసుకుంటున్నారని వాళ్ళైతే ట్రోల్ చేస్తున్నారు. ముందుగా మహేష్ బాబు ఏం మాట్లాడారు అనేది చూద్దాం అనమాట. సో సినిమా గురించి మెయిన్గా ఆర్టిస్టుల గురించి, డైరెక్టర్, ప్రొడ్యూసర్స్ గురించి మాట్లాడతారు. సేమ్ యాజ్ యూజువల్గా ప్రొడ్యూసర్ దిల్ రాజు గురించి కూడా మాట్లాడారు. నెక్స్ట్ యాజ్ మన త్రివిక్రమ్ గారి గురించి కూడా కొన్ని మాటలు మాట్లాడారు. ఇంకా హీరోయిన్ గురించి కూడా మాట్లాడారు, శ్రీలీల గురించి. శ్రీలీల డ్యాన్స్ గురించి ఆయన అయితే పొగిడారు. సో ఆమె వేసే ఫాస్ట్ స్టెప్స్కి నేనైతే ఫాలో కాలేకపోయాను, నాకే కష్టం అనిపించింది, చాలా టఫ్ కాంపిటీషన్ ఇచ్చింది ఈ అమ్మాయి, భవిష్యత్తులో ఆమెకి మంచి కెరియర్ ఉంటుంది అని శ్రీలీల గురించి కూడా చెప్పారు. ఇదే మాటని బాలకృష్ణ గారు కూడా మనకు భగవత్ కేసరి ఆడియో భగవత్ కేసరి ఈవెంట్లో కూడా చెప్పారు, మనకు గుర్తుకుంది. సో ఇలా అందరూ కూడా శ్రీలీలని పొగుడుతున్నారు, మంచి ఫ్యూచర్ ఉందని చెప్తున్నారు. మేబీ ఆమెకి డ్యాన్స్ బాగా వస్తుందేమో, అందుకని అంతమంది చెప్తున్నారు. నెక్స్ట్ ఇంకా ప్రొడ్యూసర్ గురించి చెప్పారు. తర్వాత ఇలా చెప్తూ చెప్తూ తమన్ గురించి కూడా చెప్పారు, మంచి మ్యూజిక్ అందించారు. ఇంకా ఫ్యాన్స్ గురించి చెప్తూ ఇక్కడ నుంచి నా తండ్రి అయినా తల్లి అయినా మీరేనంటూ ఎమోషన్ అయ్యారు. ఇలా ఎమోషనల్ అవుతూ మా ఫాదర్ లేరు అనే దాన్ని బయట పెట్టారు. సో దానికి మిగతా యాంటీ ఫ్యాన్స్ ఎవరైతే ఉంటారో, సో ఆ యాంటీ ఫ్యాన్స్ ఇలాగా క్రియేట్ చేస్తున్నారు అనమాట. ఏమని ట్రోల్ చేస్తున్నారంటే సినిమాలో కంటెంట్ లేదు కాబట్టి ఆ కంటెంట్ లేనందువల్లనే మహేష్ బాబు ఇలా ఎమోషనల్ అయ్యారు సినిమా సక్సెస్ కోసం అని పిచ్చి పిచ్చి మీమ్స్ అని కూడా కొన్ని అఫీషియల్ పేజెస్ కూడా ఇలా ట్రోల్ చేయడం అనేది నచ్చడం, ఎందుకనో ఎక్కడికో వెళ్ళిపోతుంది హేట్ రేట్ అనేది అనిపిస్తుంది. ఇంకా మూవీ గురించి వస్తే గుంటూరు కారంలో రిలీజ్ అయిన ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కొన్ని రీల్స్ చేసుకుంటూ కొందరు ఇలాగైతే మాట్లాడుతున్నారు అనమాట. సో ఆ పోస్టర్ సారాంశం ఏంద్రా అంటే మహేష్ బాబు గెటప్స్ ఏవైతే ఉన్నాయో అవి అసలు టిక్టాక్ స్టార్ దుర్గారావు ఉంటారు కదా, సేమ్ ఆ కాస్ట్యూమ్స్ చూసి కాపీ కొట్టారు త్రివిక్రమ్ గారు అని ట్రోల్ చేస్తున్నారు. ఇంకొకటి ఏంద్రా అంటే ట్రైలర్ చూసిన వాళ్ళు ఇంకో ట్రోల్ ఏంటంటే అంటే కుర్చీ మడతపెట్టు సాంగ్కి యాక్చువల్లీ ఇది మహేష్ బాబు అండ్ త్రివిక్రమ్ గారే తమన్ గారిని రిక్వెస్ట్ చేశారంట. రిక్వెస్ట్ చేసినప్పుడు కూడా ఏదైనా మ్యూజిక్ డైరెక్టర్ అయితే ఒక 10 సార్లు మీటింగ్స్ పెడతారంట, కానీ తమన్ అయితే ఒక నిమిషం కూడా ఆలోచించలేదు, వెంటనే ట్యూన్ చేసేసారంట. సో అంత టాలెంటెడ్ మా తమన్ అని తమన్ గురించి పొగిడారు. దీని మీద కూడా ట్రోల్స్ వచ్చాయి. నెక్స్ట్ యాక్టర్స్ ఎవరైతే ఈ రాఘవపాలు వీళ్ళందరినీ కూడా మనం ప్రీవియస్ మహేష్ బాబు మూవీస్లో చూసిన యాక్టర్సే కాబట్టి స్టోరీ ఎంత కొత్తగా ఉన్నా కూడా మనకు యాక్టర్స్ వచ్చేసి సేమ్గా ఉండేసరికి మూవీ కొత్తగా అనిపించదు, సేమ్ అలానే అనిపిస్తుందని కొంతమంది అయితే అంటున్నారు. ఏదేమైనా ఒక సినిమా రిలీజ్ అవ్వటానికి ఒక ఫాదర్ ఒక డెత్ని ఎమోషన్గా యూజ్ చేసుకునే స్థితిలో ఏ హీరో కూడా ఉండరు. సో అలాంటి ఒక పిచ్చి పిచ్చి కామెంట్స్ మీమ్ పేజెస్ స్టాప్ చేస్తే చాలా మంచిది. ఏదైతే మూవీ బాగలేదు అలాంటి ట్రోల్స్ చేస్తే ఓకే, బట్ ఇలాంటి ఒక ట్రోల్ ఎమోషనల్ అయిన దాన్ని కూడా ట్రోల్ చేస్తే బాగోదు. ఎందుకంటే బేసిక్గా మహేష్ బాబు గారు ఎప్పుడు ఇంట్రోవర్ట్ పర్సన్, ఆయన ఎక్కువగా మాట్లాడాలని కూడా అనుకోరు. ఈ మూవీలో ఏదో దాదాపు 18-19 నిమిషాలు మాట్లాడారు. అలా మాట్లాడిన దాన్ని మాక్సిమం ఒక జెన్యున్ అయితే ఉండి ఉంటుంది కదా. సో దాన్ని మనం ట్రోల్ చేయకూడదు అనేది నాకు ఉద్దేశం. సో ఇది ఈ వీడియో.